నూతన సంవత్సరం సంక్రాంతి సందర్భంగా టెలికాం కంపెనీలు ఆకర్షణీయమైన ప్రీపెయిడ్ ప్లాన్లను అమలు చేస్తున్నాయి. రిలయన్స్ జియో న్యూ ఇయర్ ఆఫర్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రీపెయిడ్ రీఛార్జీ ప్లాన్తో జియో ఏడాది మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాలిడిటీ అందిస్తోంది. రోజూ అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్తో పాటు వంద ఎస్ఎంఎస్లు, రెండు పాయింట్ ఐదు జీబీ డేటా పొందొచ్చు. తాజా న్యూ ఇయర్ ఆఫర్తో మరో ఇరవై నాలుగు రోజులు అదనపు వ్యాలిడిటీ లభిస్తుంది. అంటే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రీపెయిడ్ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల ఎనభై తొమ్మిది రోజులు వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. దీంతో పాటు Jio cloud, Jio T V, Jio cinema యాప్స్లో కంటెంట్ను ఉచితంగా వీక్షించవచ్చు. వినియోగదారులు కంపెనీ వెబ్సైట్ లేదా my Jio app ద్వారా ఈ ప్లాన్ను పొందవచ్చు. గమనిక: ఈ ప్లాన్ ద్వారా లభించేది జియో సినిమా ప్లాన్ మాత్రమేనని వినియోగదారులు గుర్తించాలి. జియో సినిమా ప్రీమియం కావాలంటే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. Please subscribe, like and share my channel.